మొదటి సమూయేలు గ్రంథం 2వ అధ్యాయం.
మరియు హన్నా.
ఉదయకాలం మనం ధ్యానించుకున్నాం కదా, ఎంతవరకు?
21.
21వ అధ్యాయం వరకు మనం మూడు మాటలుగా దాన్ని ధ్యానించుకున్నాం.
ధ్యానిస్తున్నాం.
ఇప్పుడు 22వ వచనం.
ఏలీ
ఏలీ బహువృద్ధుడాయెను.
ఏలీ బహువృద్ధుడాయను ఇశ్రాయేలీయులకు
ఇశ్రాయేలీయులకు తన కుమారులు చేసిన కార్యములన్నీ వారు ప్రత్యక్ష
ఇప్పుడు దీని ముందు మనం చూసినట్లయితే హన్నా దేవుడి దగ్గర పొందుకున్న ఒక కుమారుణ్ణి దేవుడి సేవ కొరకు సమర్పించటం వలన ఎంతమందిని పొందుకుంది?
ఐదుగురు.
ముగ్గురు కుమారులను, ఇద్దరిని కుమార్తెలను పొందుకున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం, అంతే కదా.
కుమార్తెలు.
దేవుడి కృపను బట్టి మనకున్న ఆయుష్ను కూడా, సమయాన్ని కూడా, బలాన్ని కానీ ధనాన్ని కానీ దేవుడి చిత్తానుసారంగా ఉపయోగించడానికి మనం ఇష్టపడినట్లయితే శాశ్వతంగా ఉండే నిత్య జీవాన్ని దేవుడు మనకి ఇవ్వటానికి ఇష్టపడతా ఉన్నాడు, సిద్ధంగా ఉన్నాడు అన్న విషయం మనం చూసాం. దాని తర్వాత చూస్తే ఏలీ బహువృద్ధుడాయను. ఏలీ అంటే ఎవరండి?
ప్రవక్త,
యాజకుడు.
అప్పుడు యాజకుడు, షిలోహులో ఉన్న
యాజకుడు.
యాజకుడు.
యాజకుడు. ఏలీ బహువృద్ధుడాయను ఇశ్రాయేలీలకు
ఇశ్రాయేలీయులకు తన కుమారులు చేసిన కార్యములన్నీ
తన కుమారులు చేసిన కార్యములనియు,
వారు ప్రత్యక్ష గుడారం యొక్క ద్వారము
అంటే వాళ్ళు ఏం చేశారో మనం చూసాం కదండి, అవునా?
అవును. మాంసం.
వాళ్ళు నైవేద్యాన్ని దేవుడికి జనులు అర్పించే నైవేద్యాన్ని ఏ రీతిగా బలవంతంగా తీసుకుంటా ఉన్నారో మనం చూస్తూ ఉన్నాం. జనులు దేవునికి నైవేద్యాన్ని అప్పగించటానికి అసహ్యపడేటట్టుగా వాళ్ళు చేసినట్టుగా మనం చూస్తూ ఉన్నాము. దాని తర్వాత వాళ్ళు ఏంటంట,
వారు ప్రత్యక్ష గుడారం యొక్క
వారు ప్రత్యక్ష గుడారం యొక్క ద్వారము దగ్గరకు
ద్వారము దగ్గరకు సేవ చేయుటకు వచ్చిన స్త్రీలతో
సేవ చేయుటకు వచ్చిన స్త్రీలతో శయనించుటయును మాట చెవిని పడగా,
శయనించుటయును మాట చెవిని పడగా వారిని పిలిచి ఇట్లా నేను
ఏలి అంట వాళ్ళ కుమారులు ఏం చేసేవాళ్ళంట,
పాపం చేస్తాం.
అక్కడికి వచ్చిన ఆడవారితో వాళ్ళు శయనించటం అనేది చేసేవాళ్ళంట. అంటే వాళ్ళు భయంకరమైన పాపాలు చేసేవాళ్ళు. వాళ్ళు యాజకులుగా ఉన్నట్టుగా మనం ముందు అధ్యాయంలో చూస్తూ ఉన్నాం, అవునా? వాళ్ళు అలా యాజకులుగా ఉన్నప్పటికీ కూడా దేవుని ఎరగని వారుగా ఉన్నట్టుగా, దేవుని నామానికి అవమానకరంగా వాళ్ళు ప్రవర్తిస్తున్నట్టుగా, అనేక మందిని దేవుని తెలుసుకోకుండా వాళ్ళు అడ్డం పడుతున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం అన్నమాట. తర్వాత ఏమంటున్నారు, ఆ విషయం ఏలీకి తెలిసి వాళ్ళని పిలిచి ఇట్లా మాట్లాడుతూ ఉన్నాడు అనమాట.
ఇలా నేను ఈ జనముల ముందర మీరు చేసిన చెడ్డ కార్యములు నాకు వినబడినవి.
ఈ జనముల ముందర మీరు చేసిన చెడ్డ కార్యములు నాకు వినబడినవి, ఈలాంటి కార్యములు మీరెందుకు చేయుచున్నారు?
ఇలాంటి కార్యములు మీరెందుకు చేయుచున్నారు? నా కుమారులు
ఎవరిని అడుగుతున్నారండి ఈ మాటలు? ఎవరిని అడుగుతున్నారు?
ఏలి.
ఏలీ కుమారుల్ని అడుగుతున్నారు. అంటే వాళ్ళు చేసే పనులు మొత్తం అన్నమాట ఏలీ దృష్టికి వచ్చిన తర్వాత ఆయన వాళ్ళ పిల్లల్ని పిలిచి అడుగుతూ ఉన్నారు, ఇంత భయంకరమైన పనులు మీరు చేస్తూ ఉన్నారు, జనాల్లో ఇవన్నీ కూడా నాకు తెలిసిన ఈ విషయాలు అవన్నీ కూడా మంచిది కాదని చెప్పి చెప్తా ఉన్నాడు.
నా కుమారులారా, ఈలాగు చేయవద్దు, నాకు వినబడినది మంచిది కాదు.
నా కుమారులారా, ఈలాగు చేయవద్దు, నాకు వినబడినది మంచిది కాదు.
యెహోవా జనులను మీరు అతిక్రమించి చేయుచున్నారు, అతిక్రమింప చేయుచున్నారు.
యెహోవా జనులను మీరు అతిక్రమింప చేయుచున్నారు. అంటే దేవుడు మాట ప్రకారం, అంటే నైవేద్యాలు అవి ఇవ్వాలి కదా అప్పుడు, అలా ఇవ్వకుండా వాళ్ళు అసహ్యపడేటట్టుగా వీళ్ళు చేస్తూ ఉన్నారనమాట. అవునా? జనులు అతిక్రమించేటట్టుగా వీళ్ళు చేస్తూ ఉన్నారు.
నరునికి నరుడు తప్పు చేసిన యెడల దేవుడు విమర్శ చేయును గాని, తప్పు చేసిన యెడల
నరుడికి నరుడు తప్పు చేసిన ఎడల దేవుడు విమర్శ చేయును, అంటే మధ్యవర్తిగా ఉండి విజ్ఞాపన చేస్తాడులే.
చేస్తాడు.
కానీ ఎవరైనా యెహోవా విషయంలో పాపము చేసిన ఎడల వాని కొరకు ఎవడు విజ్ఞాపనము చేయునో?
ఎవరైనా యెహోవా విషయంలో పాపము చేసిన యెడల వాని కొరకు ఎవడు విజ్ఞాపనము చేయును అనెను.
వీళ్ళు ఎవరి విషయంలో పాపం చేస్తున్నారు?
దేవుడి విషయంలో
వీళ్ళు దేవుడి దగ్గర యాజకులుగా ఉన్నారనమాట. యాజకులుగా ఉండి దేవుడి దగ్గరికి రావాల్సిన నైవేద్యాల విషయంలో, వీటి విషయంలో వీళ్ళు ఏం చేస్తున్నారు? దేవుడి దగ్గరికి వచ్చే వాళ్ళ దగ్గర వీళ్ళందరూ కూడా పాపం చేస్తూ ఉన్నారు.
పాపం చేస్తారు.
కాబట్టి మీరు తోటి నరుల దగ్గర చేస్తే దేవుడు విజ్ఞాపన చేస్తాడు మీ తరపున. కానీ మీరు దేవుడి దగ్గరే పాపం చేస్తుంటే ఇక మీ తరపున విజ్ఞాపన ఎవరు చేస్తారు అని వాళ్ళ కుమారులతో చెప్తా ఉన్నారు. ఎవడు విజ్ఞాపన చేయును అనెను.
అయితే యెహోవా వారిని చంపదలచి ఉండెను గనుక వారు తమ తండ్రి యొక్క మొరను వినకపోయిరి.
అయితే యెహోవా వారిని చంపదలచి ఉండెను గనుక వారు తమ తండ్రి యొక్క మొరను వినకపోయిరి. అవునా? ఇంగ్లీష్లో ఏమైనా ఉందో చూడండి ఒకసారి. ఇక్కడ ఎవరి దగ్గర ఉందా ఇంగ్లీష్ బైబిల్?
If one man sin against another, the judge shall judge him. But if a man sin against the Lord, 25th.
ఎన్నో వచనం అది? 25th.
If a man sin against the
Man sins against the Lord. దేవుడికి వ్యతిరేకంగా మనిషి పాపం చేసినట్టయితే
who shall interpret for him?
అంటే మధ్యవర్తిత్వం ఎవరు చేస్తారు? నరుడికి నరుడు చేస్తే దేవుడు మధ్యవర్తిత్వంగా ఉండి విజ్ఞాపన చేస్తాడు. అలాంటిది దేవుడి దగ్గరే చేస్తే ఎవరు చేస్తారు అని అంటున్నాడా?
Notwithstanding they hear it, not unto The voice of their father, because the Lord would save them.
ఏమనుంది? Not
ఇంకా నెక్స్ట్.
అదే వాళ్ళు వాళ్ళ తండ్రి చెప్పినప్పటికీ కూడా ఏలి ఏమవుతారని వాళ్ళకి తండ్రి అవుతారు, అవునా?
తండ్రి.
వాళ్ళు వాళ్ళ తండ్రి చెప్పినప్పటికీ కూడా వీళ్ళు విన్నారా, వినలేదా?
వినలా.
వినలేదంట వీళ్ళు, అవునా? వీళ్ళు వినలేదంట. దానివలన ఏమైంది? ఇక్కడ తెలుగు ట్రాన్స్లేషన్కి వచ్చేసరికి ఎలాగిచ్చారంటే, అయితే యెహోవా వారిని చంపదలిచి ఉండెను గనుక వారు తమ తండ్రి యొక్క మొరను వినకపోయిరి అని ఉంది, అవునా?
వినకపోయేది.
అది ఇంగ్లీష్లో చక్కగా ఉంటుంది అనమాట. వాళ్ళు వినకపోవటం వలన యెహోవా వారిని చంపవలసి వచ్చింది అన్నమాట.
చంపేసి వచ్చింది.
దానికి కారణమైందనమాట. దీంట్లో ఎలా ఉందంటే, యెహోవా వారిని చంపదలిచాడు కాబట్టి వాళ్ళు మాట వినలేదు, లేకపోతే మాట వినేవాళ్ళు నేను అట్లనా? అట్లా కాదు కదా. కాబట్టి ట్రాన్స్లేషన్లో కొంచెం, కాబట్టి ఇంగ్లీష్ బైబిల్లో చాలా మీనింగ్ బాగుంటుంది అనమాట. అయితే యెహోవా వారిని చంపదలిచి ఉండెను కనుక వారు తమ
తండ్రి యొక్క మొరను వినకపోయేది.
ఆ,
బాలుడగు సమూయేలు ఇంకను ఎదుగుచు యెహోవా దయందును మనుష్యుల దయందును వర్ధిల్లుచూ ఉండెను.
ఆ, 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 ఆ. ఇప్పుడు ఇప్పుడు వాళ్ళు అక్కడ చూస్తే తర్వాత ఏమైందండి?
అంతటా
వాళ్ళు చనిపోయారా, చనిపోలేదా?
చనిపోయారు.
తర్వాత విషయాల్లో చూస్తే వాళ్ళు చనిపోయినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఎందుకని? వాళ్ళ తండ్రి మాట వినలేదు కాబట్టి.
వినలేదు.
ఒకవేళ వినుంటే ఏమయ్యేది? వినుంటే చచ్చిపోయే వాళ్ళ? చచ్చిపోయే వాళ్ళు కాదు.
కాదు.
అంటే వాళ్ళు సమయం ఉండగానే సద్వినియోగం చేసుకున్నారా, చేసుకోలేదా? చేసుకోలేదు, అవునా? ఇప్పుడు వాళ్ళ తండ్రికి తెలిసింది ఆ విషయం. వాళ్ళ తండ్రికి తెలిసిన తర్వాత ఏలీ గారు ఏం చేశారండి? చెప్పాల్సిన స్థాయిలో వాళ్ళ పిల్లలకు చెప్పారా? అది కింద వచనాల్లో మనం ధ్యానించుకుంటూ ఉంటే మనకు అర్థమవుతూ ఉంటుంది. ఏలీ గారు అక్కడ ఏంటంటే చెప్పాల్సిన స్థాయిలో వారికి చెప్పినట్టుగా మనకు కనపడట్లేదండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్గా మనం ఎక్కువ మంది ఏం చేస్తూ ఉంటామంటే, మన పొద్దున కూడా అనుకున్నాం, చాలామంది పాస్టర్ గారు వాళ్ళ పిల్లలు కూడా ఇట్లాగా దారి తప్పిపోతూ ఉంటారు, అవునా? వాళ్ళకి ఏంటంటే, ఓ మాకేముందండి, మా నాన్నగారు ఆల్రెడీ బిషప్ గారు, మా తాతగారు, మా నాన్నగారు.